Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక తెలుగు రాష్ట్రాలను బర్డ్ ఫ్లూ వణికిస్తోంది. ఫ్లూ భయంతో చికెన్ షాప్ల వైపు కన్నెత్తి చూడడం లేదు జనం. ఏం చేయాలో తెలియక పౌల్ట్రీ రైతులు ఆగమవుతుంటే ఇండస్ట్రీ కొలాప్స్ అవుతుందేమోనని ఆందోళనలో ఉన్నారు పౌల్ట్రీ యజమానులు.
ఏపీ, తెలంగాణలో భారీగా బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ భయపెడుతుంది. బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ సేల్స్ ఢమాలయ్యాయి. ఏపీలో 90% చికెన్ అమ్మకాలు తగ్గాయి. తెలంగాణలో ఇప్పటి వరకు బర్డ్ ఫ్లూ కేసు నమోదు కాకున్నా 70% చికెన్ అమ్మకాలు పడిపోయాయి. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్తో 200 లోపే కిలో చికెన్ ధర ఉన్నా కొనే నాతుడే లేక తలలు పట్టుకుంటున్నారు వ్యాపారులు. సాధారణంగా ఆదివారం వస్తే రోజువారీ అమ్మకాల కంటే డబుల్ ట్రిపుల్ అమ్మేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితే లేదు. ఏ చికెన్ షాప్ చూసినా 10% కూడా సేల్స్ పెరగడం లేదని ఆవేదన చెందుతున్నారు. హైదరాబాద్, విజయవాడ, వరంగల్, మహబూబ్ నగర్, ఏలూరు ఎక్కడ చూసినా చికెన్ వ్యాపారులు ఈగలు కొట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది.
అనౌన్స్ చేశారు కదండి గవర్నమెంట్, తినొద్దని, ఏదో బర్డ్ ఫ్లూ వస్తుందని. దాని గురించి దాని జోలికి ఎవడు వెళ్తలా. అందుకే చేపల మీద ఎగరబడ్డారు జనం.
చికెన్ తీసుకెళ్దామని వచ్చాను. మళ్ళీ ఎందుకు బర్డ్ ఫ్లూ ఏదో అంటున్నారు కదా అని చెప్పి రొయ్యలు తీసుకున్నాం.
ఏపీలోనే ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లోనూ సేల్స్ భారీగా తగ్గాయి. అమ్మకాలు తగ్గి వ్యాపారులు లబోదిబో అంటున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే షాపుల్లో పనిచేసే వర్కర్స్ కి జీతాలు కూడా ఇవ్వలేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే మరో వారం రోజుల్లో పౌల్ట్రీ ఇండస్ట్రీ తీవ్ర నష్టాలను చూడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు పౌల్ట్రీ యజమానులు. చికెన్ షాప్ల పరిస్థితి అలా ఉంటే మటన్, ఫిష్ అమ్మకాలు మాత్రం జోరుగా సాగుతున్నాయి. బర్డ్ ఫ్లూ భయంతో మటన్, చేపలు కొనేందుకు జనం ఇష్టపడుతున్నారు. నిన్న మొన్నటి వరకు ధర ఎక్కువ అని మటన్ కొనేందుకు వెనకడుగు వేసిన జనం ఇప్పుడు రూపాయి ఎక్కువైనా పర్లేదంటూ కొనేందుకు పరుగులు పెడుతున్నారు. ఇదే అదునుగా మటన్, చేపల ధరలు పెంచేస్తున్నారు వ్యాపారులు. ఒక్కసారిగా అమ్మకాలు భారీగా పెరగడంతో వ్యాపారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మటన్ వైపు జనాలు ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. దాంతోపాటు మా వ్యాపారం కూడా కొంచెం పుంజుకుంది. ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది చాలా ఎఫెక్ట్ కనిపిస్తుంది. దాన్ని తినేవాళ్ళు కూడా ఆలోచన చేస్తుంటారు. దాంతోపాటు మటన్కి ప్రియారిటీ ఇస్తున్నారు పెళ్ళిళ్ళలో కూడా.
మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ప్రభుత్వ విద్యా సంస్థల్లో కూడా కొన్నాళ్లు చికెన్, ఎగ్స్ బంద్ చేయాలని ఆదేశాలు రావడంతో రెగ్యులర్ గా ఉండే ఆర్డర్స్ కూడా ఆగిపోవడంతో తీవ్ర నష్టాలు చూస్తున్నామంటున్నారు పౌల్ట్రీ రైతులు.
మరి పౌల్ట్రీ రైతులు, పౌల్ట్రీ యజమానులు ఏమంటున్నారు? మా ప్రతినిధి శివకుమార్ అడిగి తెలుసుకుందాం. శివకుమార్, రైతులు ఏమంటున్నారు? యజమానులు ఎంత మేరకు నష్టపోయినట్లు చెప్తున్నారు? ఇంకా ఈ సిచ్యువేషన్ ఎన్ని రోజులుండే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు?
ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అనేది తీవ్రంగా చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆదివారం అయినప్పటికీ కూడా చికెన్ కొనుగోలుదారులు ఎవరు కూడా కొనుగోలు చేయకపోవడంతో ఇటు వ్యాపారులు, ఇటు పౌండరీ నిర్వాహకులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీని ఇప్పుడు బర్డ్ ఫ్లూ పెద్ద ఎత్తున కూడా బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పని ప్రచారం పెద్ద ఎత్తున కూడా జనాల్లోకి వెళ్ళటంతో చికెన్ తినేందుకైతే జనాలు భయపడిపోతూ ఉన్నారు. దీంతో ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా చికెన్ కొనుగోలు అనేవి ఎక్కడా కూడా జరగలేదు. దీంతో ఇటు వ్యాపారుల్లో, ఇటు పౌండరీ యొక్క నిర్వాహకుల్లో అయితే తీవ్ర ఆందోళన కలిగిస్తుందనే చెప్పుకోవచ్చు. పెద్ద సంఖ్యలో ఈరోజు ఉదయం నుంచి కూడా మటన్, చేప, ఫిష్ లాంటి వీటికే ఎక్కువగా మగ్గు చూపించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం విజయవాడ నగరంతో కాకుండా విజయవాడ రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి షాపులకు కూడా మటన్ షాపులకే క్యూ కడుతూ ఉన్నారు. ప్రస్తుతం నా వెనకమాల కూడా ఇంకా క్యూ అనేది ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి. ఇదే విధంగా ఇంకా ఇలాగే ఇంకొక వారం రోజులు కనుక కంటిన్యూ అవుతే మరింత నష్టపోతామని చెప్పని వ్యాపారులు చెప్తూ ఉన్నారు. ఇలాగే కనుక కొనసాగితే ఇంకా మటన్ ధరలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పని చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి.
ఎస్ శివకుమార్.